Welcome to Rajaneethi. Chandrababu Naidu గారి వంద రోజుల పాలన పూర్తయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే పేరుతోటి తెలుగుదేశం పార్టీ నాయకులు, మంత్రులు, ముఖ్యమంత్రి, అట్లాగే ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా ప్రజల్లోకి వెళ్ళి ప్రభుత్వం చేసిన మంచి పనుల గురించి ప్రజలకు వివరిస్తూ ఉన్నారు. యాక్చువల్గా ఈ వంద రోజుల్లో ఈ ప్రభుత్వం చాలా అంటే రాష్ట్రంలో ముందైతే ఒక నెగిటివ్ వాతావరణం ఉండేది గతంలో, దాన్ని పూర్తిగా పోగొట్టింది. ఒక పాజిటివ్ వాతావరణం ఈ రాష్ట్రంలో వచ్చింది. అట్లాగే చాలా నిర్ణయాలు అంటే ఈ పెన్షన్లు పెంచడం కావచ్చు, మూడు వేల నుంచి ఒకసారిగా నాలుగు వేలు చేయటం, తర్వాత వికలాంగుల పెన్షన్లు పెంచడం, తర్వాత అన్న క్యాంటీన్లు ఓపెన్ చేయటం, డిఎస్సి వేయటం, తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయటం. Land titling land titling act గురించి కూడా చాలా విమర్శలు వచ్చినప్పట్లో అయినా జగన్మోహన్ రెడ్డి ముందుకే వెళ్ళాడు దాని మీద. దాన్ని అధికారంలోకి వచ్చిన వెంటనే దాన్ని రద్దు చేస్తా అన్నారు, దాన్ని రద్దు చేసేసారు. అట్లాగే ఉద్యోగులకు ఒకటో తారీఖు జీతాలు ఇవ్వటం, చాలా అంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా కూడా వెంట వెంటనే కొన్ని నిర్ణయాలు అయితే తీసుకున్నారు. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఈ సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తాం అనేది కూడా చెప్తా ఉన్నారు. దీపావళి నుంచి మొదలు పెడతా ఉంటున్నారు. మేనిఫెస్టోలో మెన్షన్ చేసిన అన్నీ కూడా వన్ బై వన్ చేసుకుంటూ వెళ్తామని చెప్తా ఉన్నారు. ముందు రాష్ట్రం అంటే పారిపోయిన పారిశ్రామికవేత్తలు, గతంలో ఇటువైపు చూడని పారిశ్రామికవేత్తలు ఇవాళ మళ్ళీ పెట్టుబడులు పెడతామని వస్తున్నారు. ఇది ఒక మంచి పరిణామం. సో మొత్తంగా చూసుకుంటే ఒక భవిష్యత్తు మీద ఒక ఆశ, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మీద ఒక ఆశ అయితే అందరికీ కలుగుతూ ఉంది. రాష్ట్రం మళ్ళీ గాడిన పడుతుందనే ఒక నమ్మకం కూడా ఏర్పడింది. అయితే ఇప్పుడు ఈ వంద రోజుల మంచి పనుల మీద ప్రచారం చేయడం బాగానే ఉంది, కానీ chandrababu naidu గారు స్వయంగా వెళ్ళి ఆయన కూడా మేము అవి చేసాం ఇవి చేసామని చెప్పుకోవడం బాగలేదు అనేది కొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఆయన చేసిన మంచి గురించి జనం చెప్పుకుంటారు, ఆయన పార్టీ నాయకులు చెప్తారు, చెప్పాలి, ఆయన పార్టీ ఎమ్మెల్యేలు చెప్పాలి, ఆయన పార్టీ మంత్రులు, ఆయన ప్రభుత్వంలో మంత్రులు చెప్పాలి, అట్లాగే ఇంకా సమాజంలో మేధావులుగా ఉండేవాళ్ళు కానీ వాళ్ళు వీళ్ళు చెప్పాలి, జనం చెప్పుకుంటారు ఖచ్చితంగా మంచి చేస్తే. కానీ ఆయనే స్వయంగా పదే పదే చెప్పుకోవటం అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉందని కొంతమంది ప్రజలు అభిప్రాయపడుతున్నారు. మన ప్రకాశం జిల్లాకి వెళ్ళారు, అక్కడ ఒక కార్యక్రమంలో ఇదే ఇదే కార్య ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో ఆయన పార్టిసిపేట్ చేశారు. ఆ సందర్భంగా అక్కడికి వెళ్ళిన వాళ్ళు కొంతమంది స్వయంగా ఫోన్ చేసి చెప్పారు, నాతోనే చెప్పారు, ఏంటి పదే పదే ఎక్కువసేపు చెప్పుకున్నట్టు అనిపించింది, ఇలాంటివి తగ్గిస్తే బాగుంటుంది కదా అని. యాక్చువల్గా chandrababu naidu గారికి ముందు నుంచి అదొక అలవాటు. మనం చేసిన సార్ మనం చేసింది పదే పదే మీరే చెప్పడం అంత బాగుండదేమో అని అంటే, మనం చేసిన పనిని మంచిని మనం చెప్పుకోకపోతే జనానికి ఎలా తెలుస్తుందని ఆయన అంటూ ఉంటారు. మామూలుగా మనం చేసిన మంచి మనం చెప్పుకోకపోతే జనానికి ఎలా తెలుస్తుంది, ఇది ఆయన వెర్షను. కానీ ఒక నాయకుడు మంచి చేస్తే ఆ నాయకుడు స్వయంగా చెప్పుకునే కంటే కూడా ఆ పార్టీ నాయకులు లేదా ప్రజలు ప్రజలు చెప్పుకుంటారు ఎట్లాగూ, ఇంకా ఆ పార్టీతో సంబంధమైన మేధావులు కావచ్చు, తటస్థులు కావచ్చు, ఇలాంటి వాళ్ళు, లేదా పత్రికల్లో జర్నలిస్టులు వీళ్ళు చెప్తే బాగుంటుంది. పదే పదే నాయకుడే చెప్పుకుంటా ఉంటే డబ్బా కొట్టుకుంటున్నాడు అంటారు. ఉదాహరణకి మనం హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్లో హైటెక్ సిటీ కానీ, లేదంటే సైబరాబాద్ డెవలప్మెంట్లో కానీ chandrababu naidu గారి కృషిని ఎవరు కాదనరు. ఆయనే బీజం వేశారు, ఆయనే మొక్క నాటారు, ఆయనే చెట్టు అయి చెట్టులాగా పెంచారు దాన్ని. ఇవాళ హైదరాబాద్లో సాఫ్ట్వేర్ రంగం ఎంత పెరిగిందంటే ఖచ్చితంగా chandrababu naidu గారి పాత్ర ఉంది, దాన్ని ఎవరు కాదనలేరు రాజకీయ ప్రత్యర్థులు సైతం. కానీ దాన్ని ఆయనే పదే పదే చెప్పుకోవటం మూలంగా ఆయన పలచనగా మాట్లాడటం మొదలైంది. అన్నీ ఆయనే అంటాడు, కంప్యూటర్ నేనే కనిపెట్టాను అంటాడు. ఇలాంటి రాజకీయ ప్రత్యర్థులు ఉంటారు కదా, బీఆర్ఎస్ పార్టీ లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇలాంటివి మొదలు పెడతారనమాట. అందుకని ఆయన పరిమితంగా తక్కువగా చెప్పుకొని పార్టీ వైపు నుంచో ప్రభుత్వం వైపు నుంచో చెప్పుకుంటే బాగానే ఉంటుంది. నిజం చెప్పాలంటే మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు చేసినంత అభివృద్ధి ఏ ముఖ్యమంత్రి చేయలే. చాలా మార్పులు కూడా తీసుకొచ్చాడు ఆయన, పరిపాలనా సంస్కరణలు తీసుకొచ్చారు. ఆయన ముందు చూపు వల్ల, ఆయన విజనరీ వల్ల రాష్ట్ర ప్రజల జీవితాల్లో మెరుగైన మార్పులు వచ్చినాయి, జీవన ప్రమాణాలు పెరిగినాయి. చాలా రంగాల్లో ఆయన మార్క్ ఏంటనేది చూపించారు. దీన్ని ఎవరైనా కూడా అంగీకరించాల్సిందే. కానీ అవన్నీ కూడా నేనే చేశా నేనే చేశా అని ఆయనే చెప్పుకుంటుంటే, అది కూడా గంటల కొద్ది ప్రసంగాలతో చెప్పుకుంటూ ఉంటుంటే జనం టీవీలు కట్టేస్తారు. ఎంత అభిమానించే వాళ్ళకైనా బోరు కొడుతుంది. చాలాసార్లు అంటే మేము ఇంతకుముందు గతంలో, ఇప్పుడు కాదులేండి, ఒక పదిహేను ఏళ్ల క్రితం ప్రెస్ మీట్లకు వెళ్ళినప్పుడు, ఆయన ప్రెస్ మీట్లకు వెళ్ళినప్పుడు చాలా ఎక్కువసేపు ప్రెస్ మీట్లో మీరు మాట్లాడుతున్నారండి, గంట సేపు గంట గంట దాటిపోతుంది, దాని మూలంగా బోరు కొడుతుంది, జనాలు చూడరంటే ఆయన ఒప్పుకునేవారు కాదు. మీకు రోజు ఉంటారు కాబట్టి మీకు బోరు కొడుతుంది, జనానికి బోరు కొడుతుంది అనేవాళ్ళు. కనీసం యాభై నిమిషాలు లేనిది ఆయనకు తృప్తి ఉండదు, ప్రెస్ మీట్ కావచ్చు, ప్రసంగం కావచ్చు. ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఆయన కమ్యూనికేట్ చేయడంలో బాగా వీక్, ప్రసంగాల్లో వీక్ ఆయన. జనరల్గా మనం ఎందులో అయితే వీక్గా ఉంటామో ఆ దానిలో మనం కొంత తగ్గి ఉండాలి, మన వీక్నెస్ బయటపడిద్ది ముందుకెళ్తే. అందుకనే సాధ్యమైనంత క్లుప్తంగా చెప్పాల్సింది చెప్పేసి ఆపేస్తే బాగుంటుంది, జనం కూడా రిసీవ్ చేసుకుంటారు. మనం ఒక పాయింట్ మీద స్ట్రైక్ చేద్దామని వచ్చి మళ్ళీ రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన దగ్గర నుంచి అని మొదలుపెట్టి ఆవు కథలన్నీ కూడా మొదలు పెడితే జనానికి విసుగొచ్చేస్తుంది. కాబట్టి చెప్పాల్సిన పాయింట్ సూటిగా క్లుప్తంగా ఓ పది నిమిషాల్లోనో పావు గంటలోనో చెప్పేస్తే జనం కూడా చాలా అంటే ఆలకిస్తారు, అట్లాగే జనరంజకంగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ వంద రోజుల పాలన మీద ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం పెట్టారు, అది బాగానే ఉంది. సరే, దానిలో కూడా chandrababu పార్టిసిపేషన్ కంటే మిగతా వాళ్ళు పార్టిసిపేట్ చేస్తే బాగుంటుంది అనేది ఒక అభిప్రాయం అండి. ఇంకో ఇంకో అభిప్రాయం ఏంటంటే ఇళ్లకి స్టిక్కర్లు అంటిస్తున్నారు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఇది మంచి ప్రభుత్వం అనే పేరుతో స్టిక్కర్లు అంటిస్తున్నారు. అయితే ఇంటి యజమాని అంగీకారం లేకుండా అంటించొద్దు, ఆయన అంగీకారం ఉంటేనే స్టిక్కర్ అంటించండి అని చెప్తున్నారు.
కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనకు కూడా స్టిక్కర్ల జబ్బు ఆయనే ఆయనే అంటించాడు బహుశా వీళ్ళకి కూడా స్టిక్కర్లు అంటించేవాడు. ఇంటింటికి తిరిగి గడప గడపకు వైసీపీ అనో లేకపోతే మా నమ్మకం నువ్వే జగనన్న అనే పేరుతోటి ఉన్న స్టిక్కర్లన్నీ అంటిస్తూ ఉండేవాళ్ళు. అప్పుడు చాలామంది అపోజ్ చేసేవాళ్ళు, మా నమ్మకం ఆయన అంటే మాకు ఆయన మీద నమ్మకం లేదనేవాళ్ళు కొంతమంది, కొంతమంది తెలుగుదేశం వాళ్ళు. వీళ్ళంతా అపోజ్ చేస్తే బలవంతంగా అంటించారు. సరే, ఇప్పుడంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు యజమాని అనుమతి లేకుండా అంటించొద్దు అని చెప్తున్నారు, కానీ ఆ రోజున బలవంతంగా స్టిక్కర్లు అంటించారు. దాని మీద కూడా వ్యతిరేకత వచ్చింది. ఆ యజమాని వద్దంటే పథకాలు కట్ చేస్తామని వాలంటీర్లు బెదిరించేవాళ్ళు ఆ రోజుల్లో. చివరికి ఆ బలవంతంగా అన్ని రకాల బలవంతాలు చేయబట్టే పదకొండు సీట్లకు పరిమితం అయ్యాడు ఆయన. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా ఈ స్టిక్కర్లు అంటించే కార్యక్రమాన్ని అమలు చేయటం అనేది విమర్శలకు దారితీసే అవకాశం ఉంది. అంటే ఇక్కడ ప్రభుత్వం చేసిన మంచిని ప్రచారం చేయొద్దని చెప్పట్లేదు, ప్రభుత్వం చేసిన మంచి పనిని అభివృద్ధి గురించి ప్రచారం చేసుకోవాల్సిందే, అది అందరికీ తెలియాల్సిందే. కానీ అది అందరూ ఒప్పుకునేట్టు అందరికీ నచ్చేట్టు ఉండాలి. ఎవరికి ఇబ్బంది కలగకుండా ఆ ప్రచారం జరిగితే అది ముందు ముందు ఆ ప్రభుత్వానికే బాగుంటుంది, మేలు చేసే విధంగా కూడా ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi channel.